చాలా ఉన్నాయి. నాలుగు జిల్లాలు పుష్కలంగా ఉన్నాయన్న ప్రాంతం ఏది లేదు. రాజశేఖర రెడ్డి అన్న వచ్చిన తర్వాతనే దాన్ని కొద్దో గొప్ప కొన్ని మనకు ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. తర్వాత మిగిలిన వచ్చిన వాళ్ళు దానికి కొనసాగింపుగా కొన్ని చేసిండొచ్చు. అంత మాత్రాన మేమే చేశాం మేమే చేశానని చెప్పుకోవడం, అరవై వేల అరవై వేల రూపాయలకి ఎకరా గుర్తిస్తున్నారు. మరి ఇస్తే రైతులందరూ రైతాంగాన్ని ఒప్పిస్తాం. అరవై వేలు గుర్తిస్తే ఇంక అంతకంటే భాగ్యమా? కేవలం రాయలసీమ ఇక్కడున్న ప్రాంతం వాళ్ళు నమ్మకపోయినా ఆంధ్రప్రదేశ్లో మిగిలిన ప్రాంతం వాళ్ళు నిజంగా వీళ్ళే తెచ్చినారేమో, వీళ్ళే చేసినారేమో అనే భ్రమలు కలిగించడానికి ఈ కార్యక్రమాలను చేస్తున్నారు. ఇది సరైన పద్ధతి కాదు. నిజంగా ఆయనకి ఇవన్నీ చర్చించాలనే ఉద్దేశం ఉంటే తప్పకుండా మేము వస్తాం. ఉరవకొండలో టౌన్లోనే పెట్టుకోవచ్చు, అక్కడి నుంచి కాలు అటు సైడ్ అన్న పోవచ్చు, ఇటు సైడ్ అన్న పోవచ్చు. డేట్ ఆయన్నే చెప్పమానండి, టైం ఆయన్నే చెప్పమానండి. చెప్పి మరి ఆ రోజు పోలీసులకి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి మీరు ఎవరు వాళ్ళని హౌస్ అరెస్ట్ చేసేసేయండి, మొన్న తిరుపతిలో కదా జరిగినట్లు జరగకుండా నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే తప్పకుండా చేస్తాం. మీరు ఆరు వేల రెండు వందల క్యూసెక్కులను మళ్ళా కుదించి మూడు వేల ఎనిమిది వందల యాభై క్యూసెక్కులకే తీసుకురావడం, టెండర్లు పిలవడం ఏమి, దాన్ని కంటిన్యూ చేయడం ఏమి? మీరు మళ్ళీ అదే ఆరు వేలు ఎన్నూరు చేయండి, లేదంటే దానికంటే ఎక్కువ పదివేలు క్యూసెక్కులు తీసుకురావడానికి ప్రయత్నం చేయండి. ఇప్పుడు జీడిపల్లి రిజర్వాయర్లో ఎక్కడైతే రిజర్వాయర్లో నింపినామో ఇప్పటి వరకు ఆ గ్రామ ప్రజలకు ఈ ప్రభుత్వం కావచ్చు, గత ప్రభుత్వం కావచ్చు, అంతకుముందున్న కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, డబ్బులు ఇప్పటికీ పుట్టలే పాపం. వాళ్ళు ఇప్పటికీ బాధపడుతున్నారు. మరి ఆ డబ్బులు ఎందుకు వీళ్ళు మేము మూడు వేల కోట్లు కొట్టా ఇచ్చినాం, మాకు చిత్తశుద్ధి ఉందని ఫైనాన్స్ మినిస్టర్ గారు చెప్తున్నారు. మీకు చిత్తశుద్ధి ఉంటే ఎయిమ్స్ హాస్పిటల్ అనంతపూర్కి వచ్చింది, పేదవాడికి మధ్యతరగతి కుటుంబకి కుటుంబీకుడికి అందుబాటులో ఉండే పరిస్థితి, మరి మంగళగిరికి ఎందుకు మార్పించారండి? ఆ రోజు క్వశ్చన్ చేయాల్సిన బాధ్యత మీకు లేదా? మీ పార్టీ వాళ్ళు తీసుకోపోతే యూనివర్సిటీలో అంటే డెవలప్మెంటు అంటే రాష్ట్ర ప్రజానీకం అప్పంతా తీసుకుని అమరావతిలో పెడుతున్నారే తప్ప మిగిలిన ప్రాంతాల అభివృద్ధి గురించి మీరు ఏం ఆలోచిస్తున్నారు? మీలో చిత్తశుద్ధి ఉంటే పదివేల క్యూసెక్కులు చేయండి, మేము స్వాగతిస్తాం. అభివృద్ధిని ఎవరైనా స్వాగతించాల్సిన అవసరం ఉంది. మేమేమి మీరు చేస్తున్నారని బాధపడడం లేదు. మంచి కార్యక్రమాలు చేసిన ప్రతి వ్యక్తిని గౌరవించాల్సిన బాధ్యత ప్రతి పౌరునికి ఉంది. మేము కూడా మిమ్మల్ని స్వాగతిస్తాం. పార్టీలకు అతీతంగా మీకు సన్మానాలు కూడా చేస్తాం. పదివేల క్యూసెక్కులతో మీరు తీసుకురాగలిగితే.
కాబట్టి కాల్వ శ్రీనివాసులు గౌరవ శాసనసభ్యులు గారిని కూడా ఎప్పుడు డేట్ చెప్తాడో ఆయన చెప్పమని చెప్పండి. దేనికైనా మేము ఎప్పుడైనా ఆయన ఈ ప్రాంతంలో పెడితే రెడీగా ఉన్నాం. ఆయన ఎక్కడో మడకశిరలోనో లేదు రాయదుర్గమో ఇంకో దగ్గర కాకుండా ఉరవకొండలో పెడితే ఇక్కడ ఎంజాయ్మెంట్ ఉంది కాబట్టి వాళ్ళే ఎవరు చేశారని చెప్తారు. కాబట్టి దాన్ని ఆయన ఎప్పుడు టైం ఇస్తాడో మీ ద్వారా ఆయన్ని తెలియజేయాల్సిందిగా ఆ టైం ఫిక్స్ చేసి డేట్ ఫిక్స్ చేస్తే తప్పకుండా మేము అటెండ్ అవుతాం.
పాత్రికేయులకు, మీడియా మిత్రులకు, ప్రధానంగా మన ఎమ్మెల్సీ గారికి, అదేవిధంగా వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులకు, పెద్దలకు అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు మన ఎమ్మెల్సీ గారు హంద్రీనీవా గురించి చర్చలో పాల్గొనేందుకు మేము సిద్ధంగా ఉన్నామని తెలియజేసేందుకు మీడియా ముందుకు రావడం కూడా చూసాం. ఆయన సందేశాన్ని కూడా మీకు స్పష్టంగా వివరించడం, ఏ విధంగా హంద్రీనీవా స్టార్ట్ అయింది, ఏ రకంగా దాన్ని ఎవరి హయాంలో పూర్తి స్థాయిలో అది రూపుదిద్దుకుంది, మళ్ళా తర్వాత జరిగిన విషయాలన్నీ కూడా మీకు అన్నిటి కూడా వివరించడం జరిగింది. ఇందులో భాగంగా నేను ప్రత్యేకంగా మొన్న పహల్గావ్లో జరిగిన ఘటనకు మనమందరం కూడా సంతాపం చేయ తెలియజేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సందర్భంగా ఆ చనిపోయిన ప్రతి ఒక్క కుటుంబానికి కూడా ప్రగాఢ సంతాపాన్ని నేను తెలియజేస్తూ, దానికి బదులుగా ధీటుగా మన దేశ ప్రధాని అయితేనేమి ఒక సింధూర్ అనే ఒక ఆపరేషన్ను తీసుకొని వచ్చి ఆ ఆపరేషన్ ద్వారా పాకిస్తాన్కు గట్టిగా బుద్ధి చెప్పే విధంగా మొన్న జరిగిన ఐదారు రోజుల యుద్ధ వాతావరణాన్ని కూడా మనం అందరం కూడా గమనించినాం. పాకిస్తాన్కు ధీటైన సమాధానాన్ని కూడా మన ప్రత్యేకంగా మన ఆర్మీ త్రివిధ దళాలకు సంబంధించిన ప్రతి ఒక్కరు కూడా ఆ పోరాటాన్ని ఐక్యంగా పోరాడి మరి అందరికీ కూడా ప్రత్యేకంగా భారత పౌరులకు మేము ఉన్నామని ధైర్యాన్ని ఇచ్చిన మన భారత సేన సేనకు హ్యాట్సాప్ అండ్ సెల్యూట్ చెప్తూ, మరి అందులో భాగంగా చాలామంది మన దేశం కోసం గతంలో కూడా చాలామంది ప్రాణాలు మన సైనికులు పోరాడి మరి తుది శ్వాస వీరమరణం పొందడం కూడా మనం అందరం కూడా చూసాం. మరి అప్పుడు ఒకసారి దేశం కోసం పోరాడి ప్రాణాలు కోల్పోయిన వ్యక్తికి గత ప్రభుత్వంలో దాదాపుగా యాభై లక్షల రూపాయలు అప్పుడు మన ప్రభుత్వం ప్రకటించాం, జగన్మోహన్ రెడ్డి గారి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు. మరి ఇప్పుడు కూడా మన ఉమ్మడి అన్ అనంతపురం జిల్లా వాసి అయిన మురళీ నాయక్ గారు కూడా వీరమరణం పొందడం, మరి అందరూ కూడా ఆయన కుటుంబ సభ్యులకు అన్ని పార్టీల వారు కూడా వెళ్ళి ప్రగాఢ సంతాపాన్ని కూడా తెలియజేశాం. అందులో భాగంగా మా పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరి నిన్న పాల్గొని తన వంతుగా ఇరవై ఐదు లక్షల రూపాయలు ఆ కుటుంబానికి విరాళాన్ని ప్రకటించి ఆ కుటుంబానికి పూర్తి స్థాయిలో మేము అండగా ఉంటామని ధైర్యాన్ని ఇచ్చేందుకు మరి ఆయన వచ్చి ఆ కుటుంబాన్ని పరామర్శించి ఆ విధంగా ఆదుకునేందుకు మేము ముందుంటామని తెలియజేయడం కూడా చాలా సంతోషకరమైన విషయం. మేము కూడా ఈరోజు ఆ మురళీ నాయక్ గారి మరణం తీరని లోటు మన ఉమ్మడి జిల్లా వాసులకు. ఆయన చిరస్మరణీయుడిగా మరి ఈ వారుకు గుర్తుగా ఎప్పుడు కూడా మన గుండెల్లో పదిలంగా ఉంటాడని, వాళ్ళ కుటుంబాలకు మేమందరం కూడా అన్ని విధాలుగా తోడుగా ఉండి మరి అన్ని విధాలుగా మన కుటుంబానికి అండగా ఉంటామని ఒక భరోసాను మేము తెలియజేస్తూ ఈ సందర్భంగా ఆయన మరణానికి మరి సంతాపాన్ని తెలియజేసే విధంగా ప్రతి ఒక్కరు కూడా రెండు నిమిషాలు మౌనం పాటిస్తాం. ఆ విధంగా మన యొక్క సంతాపాన్ని తెలియజేయాల్సిందిగా ఇక్కడ వచ్చేసిన నాయకులకు అందరికీ కూడా.
జోహార్ మురళీ నాయక్, జోహార్ జోహార్, జోహార్ మురళీ నాయక్.
జోహార్ జోహార్ జోహార్.